ఈరోజు సింగనమల నియోజకవర్గానికి సంబంధించి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ సాంబశివారెడ్డి గారు, మరి అలాగే జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహయ్య గారు, అలాగే స్థానిక సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వీరాంజనేయులు గారు, మరి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఈ సమావేశం రాబోయే ఎన్నికలకు ఒక పునాదిగా, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు పనిచేయాల్సిన విధానాన్ని అందరికీ కూడా వివరించడం జరిగింది. మరి కార్యకర్తలైతే నాయకులైతే అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుకోకుండా విజయం సాధించాలని, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఏర్పడితేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఒక ఆలోచనని ప్రజానీకానికి కూడా తీసుకెళ్ళి ప్రజలందరి యొక్క సహాయ సహకారాలతో తప్పుకోకుండా రాబోయే ఎన్నికల్లో జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకునే దిశగా కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఒక ఉత్సాహంతో ఉన్నారు. ఈ తెలుగుదేశం పార్టీ చేసే కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా ఎండగట్టే విధంగా, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడే విధంగా అందరూ కూడా క్రమశిక్షణ కలిగినటువంటి సైనికుల్లాగా కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకోకుండా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఇక్కడ స్థానికంగా మరి సింగనమల నియోజకవర్గం సమన్వయకర్త అయినటువంటి వీరాంజనేయులు గారు కానివ్వండి, మరి అనంతరం పార్లమెంట్ సమన్వయకర్త అయిన నన్ను కానివ్వండి, మరి నాయకులందరూ కూడా ఆశీర్వదించి మంచి మనసుతో మమ్మల్ని దగ్గరకు తీసుకుంటున్నారు. తప్పకోకుండా మేము విజయం సాధిస్తాం.
ముఖ్యంగా ఈరోజు సింగనమల నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారికి, అలాగే ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధికారత గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెబుతుంటారు. ఆ దాన్ని ఈరోజు మన జగ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజం చేశారు. పుడితే ఎస్సీల్లోనే పుట్టాలి అనేటట్లు ఈరోజు ప్రతి ఒక్క ఎక్కడ చూసినా కూడా సామాన్య కార్యకర్తలకు కూడా ఈ అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. వస్తే వచ్చే ఎన్నికల్లో కూడా చాలా టైం కూడా లేదు. వచ్చే ఎన్నికల్లో కూడా ప్రజలతో మమేకమయ్యి వారిని సమన్వయం చేసుకొని మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి ఏ విధంగా సంక్షేమ పద ఫలాలు అందాయో వారందరికీ వివరించి దాని గురించి చెప్పి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి అలాగే మా ముఖ్య మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మా నియోజకవర్గ ప్రజలు కూడా కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాం.